మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది వైవాహిక జీవితంలో సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్ గా రికవరీ పరంగా శుక్రుడు పదహారో తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా జీవిత భాగస్వామితో పదహారో తారీఖు తర్వాత సత్సంబంధాలను మెరుగుపరుచుకోగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలతో మరియు అదేవిధంగా స్త్రీలతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. నూతన కోర్సులు నేర్చుకోవాలనుకున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, స్త్రీలకి సత్సంతాన యోగాన్ని ఇవ్వగలుగుతాడు. గృహయోగ సంబంధితమైన వ్యవహారాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారికి ఎక్కువగా ప్రెజర్ అనేది ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి జన్మరాశిలో రాహువుతో కలిసి ఏదైతే చంద్రగ్రహణం జరుగుతున్నదో దాని యొక్క ప్రభావం అనేది రాశిలో ఉండేటువంటి వారికి పదిహేను రోజుల కాలం ఉంటుంది. జన్మరాశిలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి ఏడవ తారీఖున జరుగుతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఆ యొక్క చంద్రగ్రహణం ఈ యొక్క కుంభరాశిలోనే జరుగుతున్నది. కుంభరాశిలోకి జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం ఏడో తారీఖు నుండి పదిహేను రోజుల కాలం పాటు దీని యొక్క ప్రభావం అంటే తిరిగి అమావాస్య వరకు కూడా ఉంటుంది. అమావాస్య నుంచి మళ్ళీ తిరిగి ఎప్పుడైతే చంద్రుడు ఉదయిస్తాడో అప్పటి నుంచి మళ్ళీ తిరిగి దీని యొక్క ప్రభావం అనేది పటాపంచలైపోతుంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావ రీత్యా రాహువుకి వచ్చేటప్పటికి రాహుకి అధి అధిదేవత అయినటువంటి దుర్గాదేవిని పూజించడం, అమ్మవారికి ఆ రోజు కుంకుమార్చన చేసుకోవచ్చు. ఆ రోజు కానీ దాని తర్వాత ముందు రోజైనా సరే ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమని ప్రతినిత్యం పెట్టుకోవాలి. అదేవిధంగా ఆ యొక్క గ్రహణ వీక్షణని చూడడానికి కుంభరాశి వారికి అంతగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. గ్రహణ వీక్షణ అనేది చూడొద్దు. ఎందుకంటే ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి స్పర్శకాలం అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా విడుపు కాలం వచ్చేటప్పటికి ఆ రోజు అర్ధరాత్రి ఒకటి ఒక గంట పదమూడు నిమిషాలకి అయిపోతుంది. మొత్తం కలిపి ఈ యొక్క గ్రహణ ప్రభావం వచ్చేటప్పటికి మొత్తం ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, అంటే తొమ్మిది గంటల నుంచి ఒక గంట పదమూడు నిమిషాల వరకు కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఈ మొత్తం కాలం కూడా ఈ యొక్క గ్రహణ వీక్షణ ఈ యొక్క రాశి వారు చూడకుండా ఉన్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. జన్మరాశిలోకి ఈ యొక్క ఏడో తారీఖున ఈ యొక్క చంద్రగ్రహణం జరుగుతున్నది. తర్వాత మిగతా పదిహేను రోజులు పితృపక్షాలు అనేది ఉన్నాయి. భాద్రపద మాసంలో కరెక్ట్ గా మధ్యలోకి జరుగుతున్నటువంటి ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సప్తమంలోకి పదిహేనో తారీఖున వచ్చేటప్పటికి కుజగ్రహ మార్పు అష్టమంలోకి జరుగుతున్నది. అదేవిధంగా వచ్చేటప్పటికి అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి సప్తమంలో ఉన్నటువంటి రవి అష్టమంలోకి మరియు అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థానంలోకి జరుగుతున్నాడు. రాశిలో ఉండేటువంటి వారికి శని ధనస్థానంలోకి రవి మరియు అదేవిధంగా శని పరస్పర సమసప్తక వీక్షణ జరుగుతున్నది. దీని ప్రభావం రీత్యా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జన్మరాశిలో రాహు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి అవసరం. అదేవిధంగా భాగ్యస్థానాల్లోకి కుజగ్రహ సంచారం జరుగుతున్నది. భాగ్యస్థానాల్లో జరుగుతున్నటువంటి కుజగ్రహ సంచారం కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఇవ్వట్లేదు ఈ రాశిలో ఉండేటువంటి వారికి. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంతో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ ఉద్యోగ పరంగాను శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వచ్చినటువంటి డబ్బులు ఎక్కువ పాళ్ళు వృధా ఖర్చు అవ్వటం దుర్వ్యయానికి కారకంగా ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఈ యొక్క నెలలో పదిహేనో తారీఖు నుంచి ఏడో తారీఖు నుంచే పదిహేను రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి డీల్స్ పరంగా కూడా తీసుకోవలసినటువంటి నిర్ణయాల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలోనూ ఆరోగ్యపరంగా వయోవృద్ధులు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణాల్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ ముఖ్యంగా వచ్చేటప్పటికి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి స్పర్శకాలం, పట్టుకాలం పది గంటల నలభై ఆరు నిమిషాలకి, మధ్యకాలం పన్నెండు గంటల ఆరు నిమిషాలకి జరుగుతున్నది. మోక్షకాలం రాత్రి ఒక గంట పదమూడు నిమిషాలకి జరుగుతున్నది. శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఎక్కువ ప్రభావం అనేది కనపడుతున్నది. ఓవరాల్ గా కుంభరాశి వారు మొత్తం ఈ యొక్క గ్రహణం చూడకుండా ఉన్నట్లయితే మంచిది. ఈ పదర తదుపరి పదిహేను రోజుల కాలం అంటే గ్రహణం అయిపోయిన తర్వాత పదిహేను రోజుల కాలం కూడా పితృపక్షాలు. పితృపక్షాల కాలంలో వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు రవి యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. ఇది ఉద్యోగపరంగాను ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు పితృపక్ష కార్యాలను నిర్వహించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ అవకాశాల గురించి చేసేటువంటి వారు మటుకు కంపల్సరీగా ఇందాక చెప్పినటువంటి పరిహారాలు అనేది చేయాలి. అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. వారి జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహిస్తారని చెప్పేటువంటి ఒక గట్టి నమ్మకాన్ని కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు పొందగలుగుతారు. ఈ రాశిలో ఈ రాశిలో ఉండేటువంటి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి చేసేటువంటి ప్రయత్నాలు అనేవి ఒకంతకి ముడిపడకుండా ఎక్కువ సమయం లాగటానికి కారకంగా ఉంటుంది.
ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. బంధువులు, స్నేహితుల యొక్క గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి పిలుపు అందుకోవటం మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. నూతన గృహ కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల గురించి ఆలోచించాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తలు అనేది పాటించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. పది మందితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటి విషయం గురించి ఎక్కువగా తర్జన భర్జన పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఎవరితో ఏ విషయం మాట్లాడితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయా అని చెప్పి ఒక ఆలోచన ఎక్కువగా కలవరబెట్టే విధంగా ఉంటూ ఉంటుంది. స్థిరచరాస్తి విషయంలో ఇన్వెస్ట్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో డబ్బు పెడితే ఎలా ఉంటుందో, రిటర్న్స్ బాగుంటాయా లేదా అనేటువంటి ఆలోచనని ఎక్కువగా పదే పదే మనస్సుని తొలిచేసే విధంగా కూడా ఉండే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి శని, ఏలినాటి శని ప్రభావం, అదేవిధంగా జన్మరాశిలో ఉండేటువంటి శని, శని జన్మరాశిలో ఉండేటువంటి రాహు శని లాంటి ప్రభావాన్ని వేస్తాడు. ఎందుకంటే రాహు బాత్ శని బాత్ అన్న విధంగా ఇక్కడ జరుగుతున్నది. మరి అదేవిధంగా రాహు మీద ఈ యొక్క జరుగుతున్నటువంటి ఏడో తారీఖు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే చంద్రగ్రహణం ఉందో దాని యొక్క ప్రభావం కూడా ఈ రాశి వారి మీద సెప్టెంబర్ నెలలో పదిహేను రోజుల కాలం అనేది కొంచెం పరి ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. కాబట్టి గ్రహాన్ని నియమాలు ఏవైతే ఉన్నాయో ఆ నియమాలు పాటిస్తే సంపూర్ణంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు మిగతా పరిహారాలు ఈ నెలలో ఎటువంటివి చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ముఖ్యంగా రాహుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోవటం, అదేవిధంగా కేతుగ్రహ మంత్రజపం, వినాయక చవితి, ఎందుకంటే ఈ నెల వినాయక నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి వినాయకుడిని పూజించటం, వినాయకుడి యొక్క గొప్పతనాన్ని విశేషాన్ని తెలుసుకోవటం, పురాణ శ్రవణం చేసుకోవటం, వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు కుజగ్రహ మంత్రజపం, హనుమాన్ చాలీసా పఠించటం, సూర్యారాధన అనేది కూడా చేసుకోవాలి. ఉద్యోగపరంగా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే సూర్యారాధన అనేది కంపల్సరీగా చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.